Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
మీరు చూస్తున్న ఇంటికి ఒక శాపం ఉందంట. ఒకరోజు ఒక ముసలాయన ఇంటి ముందు నించుని కోపంగా శపించాడంట. నెక్స్ట్ రోజే ఆ ముసలాయన చనిపోయాడు. ఆ రోజు నుంచి ఆ ఇంట్లో కొన్ని విచిత్రమైన యాక్టివిటీస్ జరుగుతున్నాయి. కొన్ని నెలల్లోనే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. దీన్ని తెలుసుకున్న ఈ గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఆ ఇంటిని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు కొన్ని సౌండ్స్ వినిపించాయి. తర్వాత అతని కెమెరాలో ఇది క్యాప్చర్ అయింది. ఒక పాప స్కూల్ డ్రెస్ వేసుకుని అతన్ని ఫాలో అవుతూ ఉంది. అతని వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. ఒక వ్యూవర్ వెనకున్న దయ్యాన్ని చూసి కమెంట్ చేసి చెప్పాడు అతని వెనక ఒక పాప ఉందని. అప్పుడే ఇన్వెస్టిగేటర్కి కూడా ఆ దయ్యం గురించి తెలిసింది. అప్పటి వరకు అతని వెనకున్న దయ్యం గురించి అతనికి ఏమీ తెలీదు. చనిపోయిన ముసలాయన ఈ ఇంటిని ఎందుకు శపించాడు? అసలు అక్కడ కనిపిస్తున్న దయ్యం పాప ఎవరు? వీళ్ళిద్దరికీ సంబంధం ఏంటి? ఈ మిస్టీరియస్ క్వశ్చన్స్కి సమాధానాలు ఎవరికీ తెలీదు. ఈ సర్కిల్ని డెవిల్స్ ట్రాపింగ్ గ్రౌండ్ అని పిలుస్తారు. ఫార్టీ ఫీట్ రౌండ్గా ఉండే ఈ స్థలం దట్టమైన అడవిలో ఉంది. అయినా కూడా ఆ సర్కిల్లో చెట్లు మొక్కలు పెరగవు. రీసెర్చర్స్ కూడా దీనికి కారణమేంటో కనిపెట్టలేకపోయారు. కానీ లోకల్స్కి కారణమేంటో తెలుసు. ఆ సర్కిల్గా ఉండే స్థలం ఒక దయ్యానికి మాత్రమే సొంతమంట. చాలామంది అక్కడికి వెళ్ళి దయ్యాన్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేశారు. విచిత్రమైన సౌండ్స్ తప్పితే వాళ్ళకి అక్కడేమీ కనిపించలేదు. ఒకతనైతే ఆ సర్కిల్లో ఒక రాత్రి మొత్తం పడుకుని అక్కడేం జరుగుతుందో చూద్దామని సాహసం చేశాడు. తెల్లవారేసరికి అతను కొన్ని కిలోమీటర్ల దూరంలో లేచాడంట. అతను అక్కడికి ఎలా వెళ్ళాడో అతనికి అస్సలు ఐడియా లేదు. కొన్ని సంవత్సరాల తర్వాత కెవిన్ అనే గోస్ట్ ఇన్వెస్టిగేటర్ అక్కడికి వెళ్ళాడు. ఇతను గత పదహారు సంవత్సరాల నుంచి గోస్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. కానీ ఒక్కసారి కూడా దెయ్యాన్ని చూడలేకపోయాడంట. కానీ ఈసారి అలా జరగలేదు. సర్కల్లో నుంచి ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా అక్కడున్న దయ్యం బ్యాక్గ్రౌండ్లో క్యాప్చర్ అయింది.
Four had to get out here in a hurry.
ఒక స్ట్రేంజ్ ఫిగర్ బ్యాక్గ్రౌండ్లో కనిపించి నెమ్మదిగా ఫేడ్ అయిపోతుంది. ఈ ఒరిజినల్ వీడియోని కొంతమంది చెక్ చేశారు, డీటెయిల్గా ఇన్వెస్టిగేట్ చేశారు. అందులో ఎలాంటి ఎడిటింగ్ లేదని కన్ఫర్మ్ కూడా చేశారు. అంటే దీని అర్థం అక్కడ కనిపిస్తోంది నిజమైన దెయ్యమే.
ఒకతని ఇంట్లో చాలా డిస్టర్బింగ్ సౌండ్స్ వస్తూ ఉండేవి. ఏదైనా జంతువు ఇంట్లోకి వచ్చేసిందేమో అని అతను లైట్ తీసుకున్నాడు. కానీ అన్ని డోర్స్ విండోస్ క్లోజ్ చేసినా కూడా ఆ సౌండ్స్ వస్తూనే ఉండేవి. అదేంటో చూద్దామని అతను కిచెన్లో సీసీటీవీ కెమెరాని ఇన్స్టాల్ చేశాడు. అప్పుడు ఇది క్యాప్చర్ అయింది. కిచెన్ క్యాబినెట్ డోర్స్ వాటికవే ఓపెన్ అవుతాయి. కాసేపు తర్వాత క్యాబినెట్ షెల్ఫ్ గట్టిగా షేక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. కొన్ని ఈవీపీ సౌండ్స్ కూడా రికార్డ్ అయ్యాయి. కానీ ఆ సౌండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఐడియా లేదు. బహుశా అక్కడున్న నెగిటివ్ ఎనర్జీ వల్ల సీసీటీవీ డిస్టర్బ్ అవుతోందనుకుంటా. ఇలాంటి చేష్టలు దయ్యాలెప్పుడూ చేస్తూనే ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, మన భయమే వాటి బలం. ఒక సెక్యూరిటీ గార్డ్ స్కూల్లో నైట్ షిఫ్ట్ చేస్తున్నాడు. ఏవో సౌండ్స్ వస్తున్నాయని అతను చెక్ చేయడానికి వెళ్తాడు. అప్పుడు అక్కడ ఏం జరుగుతుందో మీరే చూడండి.
Dahan. Yan.
Class room door దానికదే గట్టిగా క్లోజ్ అవుతుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే క్లాస్లో ఉన్న చైర్స్ అన్నీ ఒక్కసారిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి.
What was that?
అతను ఎంత దగ్గరగా వెళ్తే ఆ చైర్స్ అంతా అగ్రెసివ్గా మూవ్ అవుతున్నాయి.
Same guys. Guys. Hey guys. Woo! Lord.
Security guard ఎంత భయపడుతున్నాడో మనం వీడియోలో చూడొచ్చు. ఏ వైపు నుంచి ఏం జరుగుతుందోనని అతను చాలా అలర్ట్గా ఉన్నాడు. ఆ స్కూల్లో ఏదో ఉందని అతనికి అర్థమైపోయింది. వెంటనే అక్కడి నుంచి అతను సైలెంట్గా వెళ్ళిపోతాడు. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి డెన్నిస్ అంటే బాగా తెలిసే ఉంటుంది. నాకైతే అతనే రోల్ మోడల్. డెన్నిస్ ఒక పాడుబడ్డ ఇంటికెళ్ళాడు. ఆ ఇంటి గురించి బాగా తెలుసుకుని మూడు రోజులు ట్రావెల్ చేసి అక్కడికి వెళ్ళాడు. ఈ ఇంట్లో చాలా అగ్రెసివ్ Deyyam ఉందంట. అక్కడున్నది Deyyam మాత్రమే కాదు, అది డీమన్ అని అక్కడున్న లోకల్స్ గట్టిగా నమ్ముతారు. డీమన్ అంటే భయానకమైన రాక్షసి. డెన్నిస్ ఒక రూమ్ లోపలికి ఎంటర్ అవుతాడు. ఆ రూమ్ని చూస్తుంటేనే అక్కడేదో ఉందని ఫీల్ అవుతుంది. అక్కడేం జరుగుతుందో మీరే చూడండి.
ఒక చాలా పాత ల్యాండ్లైన్ ఫోన్ రింగ్ అవడం స్టార్ట్ అవుతుంది. ఆ ఇంట్లో పవర్ కనెక్షన్ లేదు. ఆ ఫోన్ వైర్ కూడా డిస్కనెక్ట్ అయ్యి ఉంది. కానీ అది మిస్టీరియస్గా మోగుతోంది. కాల్ పిక్ చేస్తే ఏం వినాల్సి వస్తుందోనని డెన్నిస్ పిక్ చేయడు. కాసేపు తర్వాత ఇంకో రూమ్లో ఉన్న ఫోన్ రింగ్ అవుతుంది. ఇప్పుడు ఇంకొక రూమ్ నుంచి మళ్ళీ ఇంకో ఫోన్ రింగ్ అవుతోంది. ధైర్యం చేసి ఈసారి డెన్నిస్ ఫోన్ కాల్ని పిక్ చేస్తాడు. అవతల వైపు ఎవరు మాట్లాడుతున్నారో జాగ్రత్తగా వినండి. ఒక విచిత్రమైన ట్యూన్ వినిపిస్తోంది. ఎవరో అరుస్తున్నట్టు లేదా ఎవరో భయానకంగా నవ్వుతున్నట్టు ఆ సౌండ్స్ వినిపిస్తున్నాయి. ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తుంటే ఇంకొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతాయి. ఇలాంటి ఇళ్లని ఇన్వెస్టిగేట్ చేయాలంటే చాలా ధైర్యం ఉండాలి. డెన్నిస్ నిజంగా చాలా ధైర్యవంతుడు. మీరేమంటారు? తెల్లబట్టలేసుకుని జుట్టు విరబోసుకున్న దయ్యాల్ని చూస్తే ఎవరికైనా భయమేస్తుంది. ఇలాంటి దయ్యాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడైతే జనం తక్కువ ఉంటారో అక్కడ ఈ దయ్యాలు ఉంటాయంట. కొంతమంది టీనేజర్స్ ఒక అడవిలో ట్రెక్కింగ్కి వెళ్లారు. అక్కడ వీళ్ళకి ఒక లేడీ కనిపించింది. తెల్లబట్టలేసుకుని జుట్టు విరబోసుకుని ఒక ప్లేస్లో కూర్చునుంది. ఆ టీనేజర్స్ అందరూ చాలా క్యూరియస్గా చూస్తున్నారు. వాళ్ళకింకా అదేంటో సరిగ్గా అర్థం కాలేదు. నెక్స్ట్ ఏం జరుగుతుందో మీరే చూడండి. ఆ లేడీ లేచి నించుంటుంది. వాళ్ళలో ఒకతను లేడీకి దగ్గరగా వెళ్ళడానికి ట్రై చేస్తాడు. అప్పుడే వాళ్ళకు ఒక పెద్ద షాక్ ఎదురవుతుంది. ఆ లేడీ ఉన్నట్టుండే గట్టిగా అరుస్తుంది. దాన్ని విన్న గ్రూప్ మొత్తం భయంతో అక్కడి నుంచి కనిపించిన దిక్కువైపుగా పారిపోతారు.
ఇక్కడితో ఇంకా అయిపోలేదు. వాళ్ళందరూ పారిపోయే దారిలో ఆ Deyyam లేడీ ఒక సైడ్లో మిస్టీరియస్గా ప్రత్యక్షమవుతుంది.
¡Ay, marica! ¡Ay, marica!
ఆ లేడీ వాళ్ళకంటే ముందుగా అక్కడికి ఎలా వచ్చింది? అది Deyyam కాకపోతే ఇలా జరగడానికి సాధ్యమే లేదు. ఈ ఫోటో స్వీట్ సిక్స్టీన్ పార్టీలో క్యాప్చర్ అయింది. ఫోటో తీసుకుంటున్నప్పుడు ఆ కార్నర్లో కనిపిస్తున్న మనిషి వీళ్ళెవరికీ కనిపించలేదంట. ఆ మనిషి ఎవరో కూడా వీళ్ళెవరికీ తెలియదంట. దెయ్యాలు కొన్నిసార్లు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కనిపించి మళ్ళీ మాయమైపోతాయి. అలాంటి ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో కూడా ఒకసారి జరిగింది. చాలామంది నన్ను ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, దెయ్యాలున్నాయని నేను నమ్ముతానా అని. దీనికి నా సమాధానం, దెయ్యాలున్నాయి.